ఇంకా ముందుకు సైడ్ లేకుంటే అందరు వెళ్ళిపోతారు, అందరు ముందుకు పోతారు. మీరు ఇంకా జరండి, ఇంకా జరండి, ఆ సైడ్ లో కూడా ఉండొద్దు.
అవునవును.
మీరు ఫోటోలు దిగడానికి మీరు పిలిపించుకున్నారా ఏంటి?
తమ్ముడు, మ్యూజిక్ ఆన్ చేయండి. ర్యాలీ స్టార్ట్ అవుతున్నది. సామాన్య బండి స్టార్ట్ చేపి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి. చలో రైట్.
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां।
भारत माता की, भारत माता की।
है दिल की आरज़ू, तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
भारत माता की। తమ్ముడు, రైట్ సైడ్ రండి, రైట్ సైడ్ రండి, రైట్ సైడ్ రండి.
ओ हीर मेरी, ओ माई मेरी क्या।
నేను అభినందిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మన ముందు మన స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, గతంలో ఏరియా కమాండెంట్ గా పనిచేసినటువంటి మన ఎన్ శ్రీనివాసరావు గారు, జీజే రెడ్డి గారు, అదేవిధంగా అనేక మంది పూర్వ సైనికులు కూడా వచ్చారు గోపురం రెడ్డి గారితో పాటు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి కార్పొరేటర్లకు, అదే శ్రీమతి ఉపేందర్ రెడ్డి గారు కావచ్చు, సునీత యాదవ్ గారు కావచ్చు, మా మల్కాజ్గిరి శ్రవణ్ కుమార్ గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పత్రికా మిత్రులందరూ కూడా జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు ఎన్వీఎస్ ప్రభాకర్ గారికి, సుభాష్ గారికి, తాడూరి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈ యొక్క దేశంలో మనం చూసాము ఏ విధంగా అయితే ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తుందో, ఆ ఉగ్రవాద చర్యకు వ్యతిరేకంగా భారత సైన్యము వారి మీద చర్య తీసుకొని దాదాపు 9 స్థావరాలని, ఉగ్రవాద స్థావరాలని మన భూభాగంలో పాకిస్తాన్ ఏది ఆక్యుపై చేసుకుందో ఆ భూభాగాల్లో మనం ధ్వంసం చేసినటువంటి విషయాన్ని ప్రస్తుతం ప్రపంచం చూసింది. మరి కొంతమందికి అనుమానం ఉంటే ఉండొచ్చు, మరి వారి దేశభక్తి వారికి వదిలేద్దాం. అదేవిధంగా వందలాది డ్రోన్లు మన మీద విసిరినా ఏ డ్రోన్ కూడా ప్రభావితం కాకుండా అన్ని డ్రోన్ని నేలమట్ట చేసింది మన భారత సేన. మరి అటువంటి భారత సేనకు ఈ రోజు మనం సెల్యూట్ కొడుతూ, ఈ రోజు వారితో పాటు మనం సంఘీభావం తెలుపుతూ ఈ దేశ ప్రజలందరూ కూడా మనకు సైనికులతో ఉన్నాము. ఈ యొక్క దేశం ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ వీళ్ళందరూ మన దేశం కాపాడటానికి ప్రాణాలు త్యాగం చేసినటువంటి వ్యక్తులకు ఈ రోజు కనీసము మనం ఒక నివాళులు అర్పించకపోతే, కనీసం మన ఒక మద్దతు తెలపకపోతే మన ఒక భారతీయులు కానే కామని చెప్పేసి మేము తెలియజేస్తాం మిత్రులారా. కానీ కొన్ని రాజకీయ పార్టీలు కేవలం రాజకీయ పబ్బం గడపడానికి ఈ రోజు కొన్ని అనవసరమైనటువంటి ఒక ఆర్మీ మీద కానీ మన సురక్షా దళాల మీద కానీ ఈ రోజు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వారికి ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నాను, భారతదేశంలో ఈ రోజు ఏ ఉగ్రవాద చర్య జరిగినా దానికి ఇమీడియట్ గా ఆన్సర్ ఉంటుంది. ఇమీడియట్ గా ఇది గత ప్రభుత్వం కాదు. ఆ రోజు మన మీద ఊరి జరిగినప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేసినాం, పుల్వామా జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేసినాం, మన పహల్గామ్ జరిగినప్పుడు మళ్ళీ సర్జికల్ స్ట్రైక్ చేసినాం. పాకిస్తాన్ నడ్డి ఇరగొట్టాం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటూ పాకిస్తాన్ ఈ రోజు ఇక్కడి నుంచి మీ ద్వారా నేను హెచ్చరిస్తూ మొత్తం ప్రజలందరూ కూడా ఆర్మీతో ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒక నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మోడీ గారు మీరు ధైర్యంగా ఉండండి, దేశం మీ వెంట నడుస్తుంది. సైనికులారా, సైనికులారా, భారతమాత పుత్రులుగా 140 కోట్ల ప్రజల రక్షణలో నిమగ్నమైనటువంటి మీకు భారత జాతి ఎప్పుడు రుణపడి ఉంటుంది, మీకు తోడుగా అండగా ఉంటుంది, దేశాన్ని రక్షించమని చెప్పి మూడు రంగుల జెండాలు పట్టుకొని ఈరోజు ఈ ర్యాలీలో మనం పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీకి నాయకత్వం వహించినటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, మాజీ శాసనసభ్యులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు, సుభాష్ రెడ్డి గారు, అదేవిధంగా నాయకులకి, పాల్గొన్న భారత మాత ముద్దు బిడ్డలకి, మీడియా మిత్రులకి, అన్ని వర్గాల ప్రజలకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. 11 ఏళ్లుగా మోడీ గారి నాయకత్వంలో భారతదేశ కీర్తి పతాక ప్రపంచవ్యాప్తంగా ఎగురుతున్నది. ఒకప్పుడు అగ్రరాజ్యాల అండతో, వాళ్ళ ప్రాపకంతో జీవించే భారత్ ప్రపంచ బ్యాంకు సాయం చేస్తే తప్ప అభివృద్ధి జరగని భారత్ మోడీ గారి నాయకత్వంలో 11 ఏళ్ల కాలంలో ప్రపంచంలోనే అతివేగంగా గొప్పగా అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భారత్ అని చెప్పి, కానీ భారత్ కనుక ఆకలేస్తే ఆదుకోగలిగే దేశం ప్రపంచంలో ఏది లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ అంటే ఎంతో గొప్పగా ఉంది, కానీ అమెరికన్ ప్రెసిడెంట్తో పాటుగా ఇతర అగ్రరాజ్యాల ప్రెసిడెంట్లతో చేతులు చేయి వేసి ఇది మా భారత్ అని సగర్వంగా చెప్పుకునే స్థాయికి తెచ్చిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ శాస్త్ర విజ్ఞానం ప్రపంచానికి అందించడమే కాదు, చాలా మంది తెలియదు, అమెరికాలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలకి మేధా సంపత్తిని ధారపోసేది భారత బిడ్డలు, డాక్టర్లుగా సర్వీస్ చేసేది భారత బిడ్డలు. ఇవాళ రక్షణ రంగంలో కూడా అనేక రకాల కొత్త కొత్త ఆవిష్కరణలకు కారకులు భారత జాతి బిడ్డల విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ make in India, made in India నినాదం ఇచ్చి మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మన ఆర్మీ బడ్జెట్ 6,80,000 కోట్లు పెట్టి ఇంకొక 50,000 కోట్లు అదనంగా ఇచ్చి భారతదేశానికి సవాళ్ళు ముంచుకొస్తున్నాయి. భారతదేశ ఎదుగుదలను చూడలేకపోతున్నాయి, లోపల లోపల కుట్రలు చేస్తా ఉన్నాయి. నా దేశం ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా రక్షణ రంగంలో కూడా గొప్పగా ఉండాలని చెప్పి మొట్టమొదటిసారిగా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఆర్మీ మీద ఖర్చు పెట్టి, టెక్నాలజీ మీద ఖర్చు పెట్టి భారత వైపు కొడుక కన్నెత్తి చూస్తే అంత చూస్తామనే సంకేతం పంపింది భారతదేశం అని చెప్పి మర్చిపోవద్దు. ఇవాళ మీకు తెలుసు, అణు ఇంధనాన్ని న్యూక్లియర్ వార్హెడ్స్ కనుక కలిగి ఉంటే ఇవాళ అనేక దేశాలు శాంక్షన్స్ పెడతాయి కొంచెం కానీ ఆనాడు ఎవరు ఎన్ని శాంక్షన్లు పెట్టినా నా దేశ రక్షణ ముఖ్యమని చెప్పి వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా న్యూక్లియర్ బాంబులను తయారు చేసి ఇవాళ మొట్టమొదటిసారిగా ప్రపంచానికి తెలియజెప్పినటువంటి మహనీయుడు ఇవాళ వాజ్పేయి గారి విషయం మర్చిపోవద్దు. ఆ తదనంతరం ఇవాళ మోడీ గారి నాయకత్వంలో మనం చూస్తాం బ్రహ్మాస్త్రమని చూస్తాం. ఆకాశ మిషన్ల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇవాళ వార్ఫేర్ మునుపటిలాగా సైనికులు కాదు, తుపాకులు కాదు, ఇవాళ వార్ఫేర్ ఇవాళ మిసైల్స్ రాజ్యం వచ్చింది, మిసైల్స్ కాదు వచ్చిందని చెప్పి భావించి ఇవాళ ఆ బ్రహ్మోస్, ఆ ఆకాశ లాంటి మిసైల్స్ కి ఉత్పత్తి స్టేషన్, ఉత్పత్తి ప్రాంతం హైదరాబాద్ అనడానికి గర్వపడతా ఉన్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్లో అనేక రకాల రక్షణ రంగ పరికరాలను ఉత్పత్తి చేస్తున్నటువంటి ప్రాంతంగా హైదరాబాద్ మిగిలిపోయింది. ఇక్కడే మనకు ఎన్ఎఫ్సి ఉంది, ఇక్కడే డిఆర్డిఓ ఉంది, అనేక ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్నాయి. ఇవాళ మనం చూసినాం, పాకిస్తాన్ ఎప్పుడూ నేరుగా యుద్ధం చేయదు, వీడు మాత్రమే నేరుగా యుద్ధం చేస్తాడు, వీడు మాత్రమే నేరుగా యుద్ధం చేస్తాడు, కానీ రండ మాత్రం నేరుగా యుద్ధం చేయడు. ఇవాళ పాకిస్తాన్ ఏం చేస్తుంది? పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాన్లో ఇవాళ అనేక దిక్కుల ఆల్ ఖైదాలు కావచ్చు, ఐసిఐసి కావచ్చు, అనేక రకాల టెర్రరిస్ట్ గ్రూపులు పెట్టి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని దొంగ దారిన మన బార్డర్ల మీద గుహలు ఏర్పాటు చేసుకొని దొంగ చాటుగా వచ్చి దొంగ దెబ్బ తీస్తున్నారు. ఆ దొంగ దెబ్బనే మొన్న ఆ రండలు మన ఆడబిడ్డల కళ్ళ ముందే మన వాళ్ళ భర్తలను చంపుతున్నప్పుడు ఒక ఆడబిడ్డ అడిగింది, నా భర్తను కాల్చి చంపుతున్నావు కానీ నన్ను కూడా కాల్చి చంపని దమ్ముంటా అని చెప్పి అడిగింది. కానీ వాడు చెప్పిన సమాధానం, ఈ మాట మోడీకి చెప్పుకోపో అని చెప్పిండు వాడు. మోడీకి చెప్పుకోమని చెప్పిండు వాడు. వాడు మరీ పేరు అడిగిండు, పేరులో వాడు కన్ఫ్యూజన్ అయితే వాడు అన్ని రకాల కార్డులు అడిగిండు. ఇంకా సాటిస్ఫై కాకపోతే చివరికి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి చూసి మరీ చంపించినటువంటి దుర్మార్గమైన చర్య భారత జాతికి ఒక్కసారి గుండెల్లో రగిలిపోయింది ఇవాళ. అందుకే ఇవాళ ఆపరేషన్ సింధూర్ అనడానికి చాలా మంది చాలా రకాల మాట్లాడుతూ ఉన్నారు. ఏ నా తెలంగాణ, ఏ నా భారత జాతి ఆడబిడ్డల నుదుటి మీద తిలకాన్ని తుడిపేసిండ్రు, వాళ్ళ కళ్ళ ముందే భర్తలను చంపిండ్రో, ఇవాళ దానికి నాయకత్వం వహించిన వాళ్ళు ఇద్దరు ఆడబిడ్డలు కావడం గర్వంగా ఉందని చెప్పి మనం చేస్తున్నాం. వ్యోమికా సింగ్ కావచ్చు, ఖురేషి కావచ్చు, ఇద్దరు ఆడబిడ్డలు ఇవాళ వార్ ఫ్లైట్లలో ఎక్కి 25 నిమిషాల్లోనే అక్కడ ముష్కరుల టెర్రరిస్టుల ప్రాంతాల మీద దాడులు చేసి కాచుకో నా కొడుక, ఇదో మోడీ పంపించిండు, ఇదో మోడీ శక్తి ఏందో తెలుసుకోవాలని చెప్పి మట్టు పెట్టిండు. భారత సైన్యం విరుచుకబడ్డది. పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద కావచ్చు, పాకిస్తాన్ ఫ్లైట్ల మీద కావచ్చు, పాకిస్తాన్ దొంగ చాటుగా దాచుకున్నటువంటి ఆర్మ్స్ కావచ్చు, దాడి చేస్తే వణికిపోయింది, వణికిపోయింది. వాళ్ళ మిత్రులను ప్రాధేయపడ్డది, అమెరికాను ప్రాధేయపడ్డది, దొంగచాటుగా సపోర్ట్ చేస్తున్న చైనా పైన ప్రాధేయపడ్డది. ఇంకా అనేక దేశాల వాళ్ళకు మద్దతిస్తే భారతదేశంలో కూడా చెప్పింది, మా రక్తాన్ని కలచూసిన దుర్మార్గులు అంతమందించే వరకు ఆ యుద్ధం ఆపేది లేదని చెప్పి మనం హెచ్చరిక చేయడం జరిగింది. కానీ కొన్ని శక్తులు కుట్రలు పన్ని ఇవాళ భారత జాతి యొక్క కమిట్మెంట్ని, శక్తిని ఇవాళ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసినాయి. కానీ ఎక్కడ కూడా నిర్వీర్యం కాదు. నిన్న మోడీ గారు బికనేర్ రాజస్థాన్ నుంచి ఒక సందేశం ఇచ్చిండు, నేను దేశ ప్రధానమంత్రినే కావచ్చు కాక, కానీ నేను కూడా భారత మాత ముద్దు బిడ్డననే విషయం మర్చిపోకండి. నా మెదడు చల్లగా ఉంది, నా ఆలోచన చల్లగానే ఉన్నాయి, కానీ నా రక్తం మాత్రం చాలా వేడిగా ఉందనే మాట చెప్పిండు ఆయన. నా రక్తం బాయిలవుతుందని చెప్పిండు. ఎప్పుడు ఎక్కడ పాకిస్తాన్ టెర్రరిస్టులు భారత జాతి రక్తాన్ని కలచూసినా ఇసుకతో కొడితే కొడుక రాయితో కొడతాను కబడ్డాని చెప్పించింది. ఇవాళ నీవు అనుకుంటున్నావు ఏదో న్యూక్లియర్ వార్ అని చెప్పి, దేనికి భయపడం, భారత జాతి ఆత్మగౌరవం ముందు ఏది పెద్దది కాదని చెప్పి తేల్చి చెప్పిండు మోడీ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఏం జరిగిందని చెప్పాల్సి అక్కర్లేదు. ఒకనాడు ఇదే హైదరాబాద్ ఇవాళ ఎవరైతే మాట్లాడుతున్నారో, సన్నాయి నొక్కుతున్నారో, మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్న కొడుక, మీరు రాష్ట్రంలో పరిపాలిస్తున్నప్పుడు దిల్సుఖ్నగర్ బాంబు పేలులో తెగిపడ్డ కంఠాల గురించి మర్చిపోయిందా? సాయిబాబా మందిరం దగ్గర ఎగిరిపడ్డటువంటి మాంసం ముద్దలను మర్చిపోయిందా? ఇలా లుంబిని పార్కులో చిందిన తెలంగాణ బిడ్డ రక్తాన్ని మర్చిపోయిందా? దేశంలో ఎక్కడ బాంబులు పేలుతాయో, ఎక్కడ తుపాకులు పేలుతాయో, ఎక్కడ స్లీపర్ సెల్స్ ఉంటాయో, ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతి నిత్యం మన సైనికుల డెడ్ బాడీస్, మన సైనికులు రక్తం మడుగులలో గిలగిల కొట్టుకుంటే దవాఖాన్లలో ట్రీట్మెంట్ చేసే సందర్భాలు చూసినాం. కానీ మన ప్రశాంతత, దేశంలో ప్రశాంతత నెలకొన్నది జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక సుందరమైనటువంటి ప్రాంతం. అది స్విట్జర్లాండ్ తర్వాత అతి సుందరమైన ప్రాంతం నా జమ్మూ అండ్ కాశ్మీర్. నా జమ్మూ అండ్ కాశ్మీర్కి లక్షల మంది ప్రజలు ఇలా అక్కడికి టూరిస్టులకు పోతా ఉన్నారు, అక్కడ బిజినెస్ కోసం పోతా ఉన్నారు, దాన్ని చూసి మురిసి వస్తూ ఉన్నారు. కానీ గిట్టని వాళ్ళు, గిట్టని వాళ్ళు, వాని దేశంలో ప్రజలకు అన్నం పెట్టలేని వాడు, 100 రూపాయల కిలో గోధుమ పిండి కూడా ఇవ్వలేని వాడు, వాడు ఒక రోడ్లు వేసే సత్తా లేదు, వాడు అభివృద్ధి చేసే సత్తా లేదు, వాని దేశంలో వాడు చక్కగా లేడు. అక్కడ వాళ్ళకు వాళ్ళే తనక సత్తాలు కానీ దొంగచాటుగా పిడికెడు మంది ఇట్లా దుర్మార్గాలు కొడగట్టిండు. ఇవాళ మనం ఈ ర్యాలీ ద్వారా ఒకటే మనం తెలియజేస్తా ఉన్నాం, మొన్ననే సైనికులకు తోడుగా అండగా ఒక్క పిలిపిస్తే లక్షల మంది, కోట్ల మంది భారత మాత ముద్దు బిడ్డలు బార్డర్లకు తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మనమే చెప్పిండు. ఇవాళ సైనికులు సైనికులు కాదు, నాలుగు 14 లక్షల 16 లక్షల కాదు, 140 కోట్ల భారత జాతి మాతృభూమి కోసం, భారత మాత కోసం, కాపాడడం కోసం సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అనేక మంది మా నాయకులు, లోకల్ నాయకులు, జిల్లా నాయకులు గొప్ప కష్టపడరు. ఏం చెప్పాలా మరి కొంతమంది చెప్తే రమేష్ గౌడ్ గారు, సుధాకర్ గారు, మహిపాల్ రెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, రమేష్ గౌడ్ గారు, అందరికీ ఏమనుకోకండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పాల్గొన్న మా మాజీ సైనికులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్.